గ్యారంటీ వారంటీ మధ్య తేడా మీకు తెలుసా? మోసపోతున్నారా? ప్రస్తుతం పలు రకాల ఉత్పత్తులను కొనుగోలు చేస్తారు. అంతేకాదు వాటిని తీసుకునే ముందు వారంటీ ఎన్నేళ్లు ఉందని పరిశీలిస్తారు. కానీ మీకు వారంటీ, గ్యారంటీ మధ్య తేడాలు ఇక్కడ చూద్దాం. వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం అనేక మంది పలు రకాల ఉత్పత్తులను కొనుగోలు చేస్తారు. అంతేకాదు వాటిని తీసుకునే ముందు వారంటీ ఎన్నేళ్లు ఉందని పరిశీలిస్తారు. ఇప్పటికి చాలా మందికి గ్యారంటీ, వారంటీ మధ్య తేడా తెలియదు. కొంతమందికి వాటిని పర్యాయపదాలుగా తెలుసు, కానీ ఇది నిజం కాదు. వీటిలో ఒక సాధారణ విషయం ఏమిటంటే కస్టమర్ హామీ వారంటీ ప్రయోజనాన్ని పొందడానికి ధృవీకరించబడిన బిల్లు లేదా హామీ వారంటీ కార్డును తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ అవసరమైన పత్రాలను కలిగి ఉన్న తర్వాత కూడా దుకాణదారుడు వస్తువులను మార్చడానికి నిరాకరిస్తే లేదా మరమ్మతు చేయడానికి నిరాకరిస్తే అప్పుడు వినియోగదారుడు వినియోగదారు న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. వారంటీ అంటే ఏమిటి? ఏదైనా ఉత్పత్తి లేదా వస్తువు పాడైపోయినట్లయితే అదే ఉత్పత్తిని దుకాణదారు సంస్థ రిపేర్ చేసి కస్టమర్కు అందించే ప్రత్యేక వ్రాతపూర్వక పత్రం. దీనినే వారంటీ అంటారు. అయితే దీనిని పొందడానికి కొన్ని షరతులు ఉన్నాయి. మొదటి షరతు ఏంటంటే కస్టమర్ కొనుగోలు చేసిన వస్తువు కోసం ధృవీకరించబడిన బిల్లు లేదా వారంటీ కార్డును కలిగి ఉండాలి. వస్తువు లేదా ఉత్పత్తి వారంటీ నిర్దిష్ట కాలానికి మాత్రమే ఉంటుంది. చాలా ఉత్పత్తుల విషయంలో ఈ వ్యవధి ఒక సంవత్సరం ఉంటుంది. ఈ సమయం ముగిసిన తరువాత వినియోగదారుడు ఉత్పత్తిని రిపేర్ కోసం దుకాణదారు వద్దకు తీసుకెళ్తే దాన్ని రిపేర్ చేయటం దుకాణదారుడు బాధ్యత కాదు. గ్యారంటీ అంటే ఏమిటి? గ్యారంటీ వ్యవధిలో ఉత్పత్తి పాడైపోయి ఉత్పత్తిపై ఒక సంవత్సరం గ్యారంటీ రాసి ఉంటే దుకాణదారుడు కస్టమర్కు కొత్త ఉత్పత్తిని అందించడానికి బాధ్యత వహిస్తాడు. కాబట్టి పాత లేదా పాడైపోయిన ఉత్పత్తికి బదులుగా కొత్త ఉత్పత్తిని ఇవ్వటాన్ని గ్యారంటీ అంటారు. అయితే దీన్ని పొందడానికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటిలో మొదట వినియోగదారులు కొనుగోలు చేసిన వస్తువు కోసం ధృవీకరించబడిన బిల్లు లేదా హామీ కార్డును కలిగి ఉండాలి. పాడైపోయిన ఉత్పత్తిని గ్యారంటీ వ్యవధి ముగిసేలోపు దుకాణదారునికి వద్దకు తీసుకువెళ్ళాలి. అప్పుడు మాత్రమే ఆ ఉత్పత్తికి బదులుగా కొత్త ఉత్పత్తి అందిస్తారు. గ్యారంటీ వారంటీ మధ్య వ్యత్యాసం: పాడైపోయిన వస్తువు వినియోగదారునికి ఇస్తే వారంటీ కింద ఆ ఉత్పత్తిని దుకాణదారుడు లేదా కంపెనీ రిపేర్ చేస్తుంది. గ్యారంటీలో మాత్రం ప్రోడక్ట్ పాడైపోయినా లేదా సరిగ్గా పనిచేయకపోయినా మీరు దానిని దుకాణదారునికి తీసుకువెళితే కొత్త ఉత్పత్తిని పొందవచ్చు. వారంటీ అనేది నిర్ణీత కాల వ్యవధిలో ఉంటుంది, కానీ ఎక్కువ చెల్లించడం ద్వారా దానిని పొడిగించవచ్చు, కానీ గ్యారంటీని పొడిగించలేము. ప్రతి వస్తువుపై వారంటీ అందుబాటులో ఉంటుంది, కానీ కొన్ని ఎంచుకున్న ఉత్పత్తులపై మాత్రమే గ్యారంటీ అందుబాటులో ఉంటుంది.
ఇది వారంటీ గ్యారంటీకి ఉన్న వ్యత్యాసం. మరి మీరు కొనుగోలు చేసే వస్తువుపై ప్రత్యేకించి ఆ ధరను చూసుకొని గ్యారంటీ వారంటీ ఉన్నదా, మరి గ్యారంటీ ఉంటే ఆ యొక్క బిల్లును కానీ ఒక గ్యారంటీ కార్డులు కానీ భద్రపరుచుకోవాలి. తేడా వస్తే, నియమ నిబంధనల ప్రకారం తేడా వస్తే మనం తిరిగి ఆ దుకాణదారుని ప్రశ్నించాలి. లేదంటే వినియోగదారు ఫారం కూడా మనం ఆశ్రయించవచ్చు. ఇది గ్యారంటీ వారంటీకి ఉన్న వ్యత్యాసం. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అనేది చాలా ముఖ్యం కాబట్టి తప్పనిసరిగా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయగలరు. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.